చూడండి, 2 స్పూన్ల నెయ్యి వేసాను. 2 స్పూన్ల నెయ్యి. తర్వాత వచ్చేసి మనం కొంచెం బటర్ వేస్తామండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, అందుకని వేస్తున్నాను. ఫస్ట్ మనము చూడండి, కొంచెం చెక్క, ఒక 4 లవంగాలు, తర్వాత బిర్యానీ ఆకులు వచ్చేసి 2 తీసుకున్నాను, ఇలా తుంచి వేస్తున్నానండి. మామూలుగా నేనైతే సేమియా రైస్కి వచ్చేసి ఆనియన్స్ వేయనండి. ఈరోజు ఆనియన్స్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ వేస్తాము. ఒక ఆనియన్ తీసుకున్నానండి. కడాయిలో చేస్తున్నానండి రైస్, దబర్లో చేయకుండా. మనకి ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఓకే, జీరా రైస్ చేస్తాం అనుకున్నాను, ఎందుకులే అని మళ్ళీ ఇది చేసేస్తున్నానండి. చూడండి, కొంచెం కాజు తీసుకున్నాను. మన ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఖచ్చితంగా వేయాలని రూల్ ఏమీ లేదు. ఓకే, సేమియా ఉంటే చాలండి. సేమియా కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే అంతా నెయ్యితోనే చేస్తున్నాను. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి చికెన్ కాంబినేషన్కి. ఇది మనకు అయిపోవడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. చూడండి, నేను ఈ క్యాప్తో వచ్చేసి ఒకటి, మళ్ళీ కొంచెం అండి, ఓటింగ్ కావాలనుకోండి అంత వేసానండి, సరిపోద్ది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు ఇది చేసి చూడండి, నిజంగా చెప్తున్నానండి, చాలా టేస్ట్ ఉంటుందండి. తింటూ ఉంటే ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడే మనం కొంచెము ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తాము. అల్లం తెల్లగడ్డ పేస్ట్ మాత్రం యూజ్ చేయొద్దండి, దానికి వేసుకోరు. మళ్ళీ మసాలా రైస్ అయిపోద్దండి అప్పటికి. మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసామంటే మసాలా రైస్ అవుతుంది, కాబట్టి అల్లం తెల్లగడ్డ మాత్రం వేయకండి. మనకు కొంచెం గోల్డెన్ కలర్లోకి వస్తాయనంగా మనం రైస్ వేసేస్తాం.
మనం ఇందులోని ఇప్పుడు సాల్ట్ కూడా వేసేస్తామండి. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి, ఎందుకంటే 1 కేజీ రైస్ అండి. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే మనం చికెన్లో వేసాం కదండి, కాబట్టి రైస్లో తక్కువ ఉండాలండి. మన కర్రీలో కరెక్ట్గా ఉంటే సరిపోద్ది, రైస్లో కొంచెం తక్కువగా యూజ్ చేయండి సాల్ట్, చాలా బాగుంటుంది, బ్యాలెన్స్ అవుతుంది అన్నమాట. ఒకవేళ మన కర్రీలో ఎక్కువ ఉందనుకోండి అడ్జస్ట్ అయిపోద్ది. ఇక్కడ ఎక్కువ వేసి అక్కడ ఎక్కువ వేసామంటే తినలేమన్నమాట. కాబట్టి ఎక్కడో ఒక చోట కొంచెం తగ్గించండి. ఓకే అండి, మనకు సేమియా కాజు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం రైస్ వేసేస్తామండి. ఒక ఇద్దరు మనుషులకి ఈజీలో నీట్గా వండేసుకోవచ్చండి, బాగుంటుంది. చూడండి, ఫస్ట్ మనం వాటర్ చూసుకోవాలండి, ఒకేసారి వేయకుండా రైస్ మునిగేటట్టు చూసుకొని వేసుకోవాలి. చూడండి, మనం వాటర్ రైస్ మునిగేటట్టు మాత్రమే వేసాము, ఎక్కువ వేయలేదండి. మనకు అన్నీ కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ రైస్ కొంచెం మెత్తగా అయిందనుకోండి, అందుకని నేను చూసి వేసుకోండి అని చెప్తున్నాను. ఇందులోనే ఇప్పుడు మనం కీవడా వాటర్ కొంచెం వేస్తామండి, టేస్ట్ కోసం అండి, చాలా బాగుంటుంది. మన దగ్గర ఉంటే వేయండి, లేకపోతే అవసరం లేదు, ఇంపార్టెంట్ ఏం కాదు, జస్ట్ ఉంటే మాత్రం వేయండి. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి కీవడా వాటర్ వేసుకున్నా, రోజ్ వాటర్ వేసుకున్నా. ఓకే అండి, మనం ఒక్కసారి రైస్ మిక్స్ చేస్తామండి. చూడండి, ఈ స్టేజ్లో ఒకసారి మనం మిక్స్ చేసుకుంటే చాలు. ఓకే, క్యాప్ పెట్టేసాను, ఇంకా సిమ్లో పెట్టేస్తామండి వంట. ఓకే అండి, చూస్తాం రైస్. ఓకే అండి, రైస్ అయితే అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే.